దారుణమైన పరిస్థితి అండి.
యా,
ఇంకొకటండి, ఇక్కడ అమ్మాయిలకు అన్యాయం జరిగింది, ఏదో పబ్బుకు పోతేనో, ఏదో మాల్కి వెళ్తేనో, ఇంకెక్కడో పార్కులలోనో ఎక్కడో వీడియోస్ రికార్డ్ చేసి మాకు అన్యాయం జరిగిందని రోడ్డు మీదకి రాలేదు. స్వయంగా క్యాంపస్ లోనే తరగతి నాలుగు గోడల మధ్యలో వాళ్ళకి అన్యాయం జరిగితే మీరు ప్రభుత్వాలు ఉన్నది ఎందుకోసం?
వాళ్ళు చదువుకున్నటువంటి కాలేజ్. ఎస్
ఎవరికి చెప్పుకోవాలి? మీరు అధికారంలోకి రాకముందేమో విద్యార్థుల గురించి బోలెడు హామీలు ఇస్తారు. మీ హామీలు నెరవేర్చడం ఎట్లా చేత కాదు. కనీసం డబ్బులు ఇస్తున్నాం, మాకు రక్షణ కల్పించండి అన్నా కూడా మీకు చేత కాకపోతే ఎందుకు ప్రభుత్వాలు ఉన్నది? ఎవరి దగ్గర గోడు చెప్పుకోవాలి ఇంకా విద్యార్థులు? అసలు ఆడపిల్లలకు రక్షణ ఏడుంది రాష్ట్రంలో? సో విద్యా సంస్థలలోనే ఈ విధంగా ఉంటే బయట పరిస్థితి ఏంది? బయట సమాజం పరిస్థితి ఏంది? జరిగిన విన్న అయితే ఇంకా జరగకుండా లోపల లోపల ఉన్నటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. రెగ్యులర్ గా విద్యార్థులు ప్రతి క్యాంపస్ లో నారాయణ కావచ్చు, బాసర త్రిబుల్ ఐటీలో కావచ్చు, ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతా ఉన్నారు. అందులో ఎక్కువ మంది ఆడపిల్లలే ఉన్నారు. దానికి కారణంగా ఒక మేజర్ రీజన్ వచ్చేసి లైంగిక వేధింపులు అని చెప్పేసి, అందులో ఉన్న వర్కర్స్ వేధింపులు, టీచర్స్ వేధింపులు, రకరకాల కంప్లైంట్స్ చూస్తున్నాం. అయినప్పటికీ కూడా సరైన విచారణ చేపట్టకపోవడం వల్లనే ఇదంతా జరుగుతుంది.
ఎస్, మొన్నటి వరకు.